Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పెబ్బేరు మార్కెట్లో హెవీ సైజులో ఉన్నటువంటి వ్యవసాయం ఎద్దులను కొనుగోలు చేసినటువంటి రైతు మరియు అమ్మినటువంటి రైతు కూడా మనకు అయితే అందుబాటులో ఉన్నారు. మరి కొనుగోలు చేసినటువంటి రైతు అయితే మరి అన్న మీ పేరేనా?
ధర్మారెడ్డి.
ధర్మారెడ్డి. ఎవరైనా?
కొప్పునూరు.
కొప్పునూరు గ్రామం, మండలమే వస్తుంది, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా.
చిన్నమ్మాయి.
ఆ, మరి ఎంత పెట్టి కొనుక్కున్నారు?
ఒకటి యాభై రెండు.
లక్ష యాభై రెండు వేలు. ఏం వ్యవసాయం కోసమా? ఎన్ని ఎకరాల పొలం ఉందా?
ఈ ఇరవై ఎకరాలు.
ఇరవై ఎకరాలకు. ఇదొకటే జత ఉందా ఏమన్నా ఇంటికాడ ఉన్నాయి? ఇదొక జతనే ఇరవై ఎకరాలకు ఇంకా. ఆ, మరి రేటు సరిపోయిందన్నా?
సరిపోయింది అనుకుని కొన్నాము.
ఆ, లక్ష యాభై రెండు వేలు. ఓకేనా? మరి రెగ్యులర్గా వస్తుంటారా ఈ మార్కెట్కి ఏమన్నా? ఉమ్, ఉమ్.
బాగా వస్తుంటాం.
మరి అన్నగారు అయితే మరి లక్ష యాభై రెండు వేలు అయితే వ్యవసాయం కోసం అయితే ఎద్దులు కొనుగోలు చేయడం జరిగింది. మరి కడలైనవి ఇవి?
అది.
అన్ని కడలు వేసినాయి. ఓకే. మరి అన్న కూడా మన ఛానల్ని చూస్తుంటారంటే మరి ఆల్రెడీ సబ్స్క్రైబర్ అన్నగారు కూడా. ఓకేనా? మరి అన్న మీది ఎవరన్నా?
మాది మల్లకల్లా.
మల్దకల్లా. మరి ఎంత చెప్పి ఆ రేటుకి అమ్మినావన్నా?
అరవై ఐదు చెప్పి యాభై రెండున్నరకు వచ్చింది.
ఒకటి అరవై ఐదు చెప్తే ఒకటి అ- అదే అరవై ఐదు చెప్పి యాభై రెండుకి ఇచ్చిండ్రు.
అరవై ఐదు, యాభై రెండున్నర.
యాభై రెండున్నరనా? ఉమ్, ఓకేనా? మరి మరి వ్యవసాయం కోసం మరి పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మరి ఎద్దులను అయితే కొనుగోలు చేశారు. లక్ష యాభై రెండు వేలు ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి మరి ఇవి ఏ విధంగా ఉన్నాయనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.